హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళాదుంపతోనైతే కమ్మటి ముద్దకూర అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము పెళ్ళిళ్ళు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు చక్కగా మనకి ఫంక్షన్లు అయితే ఇలా వేస్తుంటారు కదా, ఇలా చక్కగా కమ్మగా ఉండే ముద్దకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ దానికోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు బంగాళాదుంపల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత వీటిని రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. మనం తీసుకున్న బంగాళాదుంపల్ని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ వరకు వాటర్ పోసుకొని కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. చక్కగా మెత్తగా కుక్ చేసేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం చల్లారాక మనం ఉడికించుకునే బంగాళదుంపల మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా మనం ముద్దకూర చేసుకొని పప్పుచారు పెట్టుకొని సైడ్ డిష్గా తింటే మటుకు చాలా బాగుంటుందండి. ఏదైనా రసం పెట్టుకొని కూడా సైడ్ డిష్గా చేసుకోవచ్చు అన్నమాట. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పొట్టంతా తీసేసుకున్నాక వీటిని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్నగా కాకోకుండా కొంచెం మనం ఉడికించుకున్న బంగాళదుంపని 2 ముక్కలు లేదంటే ఒక 4 ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపల్ని ఇప్పుడు ఒక పక్కనైతే పెట్టేసుకుందామండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 10 వరకు పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇందులోనే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్న చిన్నవి ఒక 5 వరకు అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇది చక్కగా మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయొద్దు. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి కచ్చపచ్చగా. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకుందాము. ఆయిల్ కూడా వేసుకున్నాక ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చిని వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని మనం వేసుకున్న తాలింపు అనేది ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే తాలింపు ఒక నిమిషం పాటు చక్కగా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి చక్క పొడవుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా బారుగా కట్ చేసుకొని వేసేసుకొని చక్కగా ఇదంతా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక్క 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందాం.
ఇదంతా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని చక్కగా పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అడుగంటనివ్వద్దండి చక్కగా.
ఇదంతా కలుపుకొని కాసేపు మగ్గించుకుందాం ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు. చూసారు కదా, చక్కగా పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. చక్కగా మనం బంగాళాదుంపల్ని ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది మనకి ముద్దకూర అనేది. బంగాళాదుంప ముక్కల్ని వేసేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, సాల్ట్ ఇదంతా బంగాళాదుంప ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా కలుపుకొని మరొక 3 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను, చక్కగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లో ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా ఇదంతా ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, వేయించుకున్న ధనియాలండి, గ్రైండ్ చేసుకున్న పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక గుప్పెడు వరకు వేసేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న మసాలా అంతా బంగాళాదుంప ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఇంక ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా బంగాళాదుంప ముద్దకూర అయితే రెడీ అయిపోయింది కదా. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.